మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కరిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
చాలా ఫోజు కొడుతుంటారు మీ దగ్గర. మేము కష్టపడుతున్నాం, వ్యవసాయం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం, మీకు వంట చేయడం తప్పనిచ్చి ఏం తెలియదు. కానీ వీళ్ళు ఒక బిడ్డకి తొమ్మిది మాసాలు మోయగలరా కడుపులు పెట్టుకుని? ఒక బిడ్డకి జన్మనివ్వగలరా? జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డని మరి ఇరవై సంవత్సరాలు పెంచి పోషించగలరా? జన్మనివ్వటం, ఇరవై సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడి పోషించడం అనేది అది ప్రపంచంలో ఒక తల్లికే సాధ్యమవుతుంది. అందుకే పెద్దలు చెప్తారు, తల్లి ప్రేమ కంటే గొప్పది ఏది ప్రపంచంలో లేదు. జై జగన్! రావాలి జగన్, రావాలి జగన్, మన గుర్తు, మన గుర్తన్నా.
కావాలి జగన్, కావాలి జగన్. ఫ్యాన్, ఫ్యాన్. అవంతి శ్రీనివాస నాయకత్వం, అవంతి గారి నాయకత్వం, అవంతి గారి నాయకత్వం. జై అవంతి, జై అవంతి.